రేపే నామినేషన్ వేయనున్న యువకిశోరం, డైనమిక్ లీడర్ గుగులోత్ కిషోర్ నాయక్. చిరునవ్వుతో పలకరింపు, మాట మీద నిలబడే మనిషి, గ్రామాన్ని అభివృద్ధి చేయటానికి నడుం బిగించిన బంజారా బిడ్డ గుగులోత్ కిషోర్ నాయక్. బూర్గంపాడు మండలం, సారపాక గ్రామపంచాయతీ, కాంగ్రెస్ మరియు మిత్రపక్షాల కూటమి సర్పంచ్ అభ్యర్థిగా రేపు ఉదయం నామినేషన్ వేట్కు రంగం సిద్ధం జరిగింది. గ్రామంలో ఎన్నికల కోలాహలం ప్రస్తుతానికి కనిపిస్తూ ఉంది. మొదటి విడత డిసెంబర్ 11వ తేదీన జరిగే సర్పంచి ఎన్నికల్లో భాగంగా అందరినీ కలుపుకుపోయే మనిషి, లీడర్ క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తి, చదువుకున్న యువకుడు, గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రజలకు సేవ చేసేందుకు యువ నాయకుడిగా మంచి పేరన్నటువంటి గూగుల్ వద్దు కిషోర్ నాయక్ ఎన్నికల బరిలో దూకుతూ ఉన్నాడు. ఆయన స్పష్టమైన హామీలు ఈ విధంగా ఇస్తూ ఉన్నాడు. అందుకు అన్ని విధాలుగా ప్లానింగ్ కూడా చేస్తూ ఉన్నాడు. గ్రామంలో త్రాగునీరు సమస్య లేకుండా చేస్తానని హామీ ఇస్తున్నారు. గ్రామంలో అంతర్గత రహదారులు, డ్రైనేజీలు పూర్తిస్థాయిలో నిర్మాణం చేయనున్నట్లు హామీ. శ్మశాన వాటిక, ఆదివారం సంత, ఆట స్థలం, ఈఎస్ఐ ఆసుపత్రికి స్థలం కేటాయించడానికి తన మొదటి ముందడుగు అని హామీ ఇస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఇంటి పన్ను, ఇంటి నంబర్లు కేటాయింపుకు కృషి, గ్రంథాలయం ఏర్పాటుకు చర్యలు. గతంలో జరిగిన విధంగా ఎటువంటి అవకతవకలు జరగకుండా ప్రజలకు చేదోడువాదాడుగా ఉండే విధంగా గ్రామపంచాయతీ సిబ్బంది ఉండేలా తీర్చిదిద్దటం, ప్రజలకు అండగా ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు నెరవేర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా ఆయన ప్రజలకు హామీ ఇస్తున్నారు. గతంలో ఎన్నో అవకతవకలు జరగటం, వారిపై కేసులు నమోదవడం కూడా సారపాక గ్రామపంచాయతీలో జరిగింది. అటువంటి రాబోయే రోజుల్లో గాని ప్రజలకు ఇబ్బందులు కాని జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా గ్రామపంచాయతీ ఉండేలాగా తన వంతు కృషి చేస్తానని కిషోర్ నాయక్ గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నారు. గ్రామంలో ఎంతోమంది చైతన్యం కలిగినటువంటి నేతలు, యువత, మహిళలు ఉన్నారని, వారందరి సలహాలు సూచనలు తీసుకుని గ్రామ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, గ్రామ అభివృద్ధి తన ధ్యేయమని పెద్దలు సూచనల మేరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారి ఆదేశాలతో గ్రామ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇస్తున్నారు. ప్రలోభాలకు లొంగొద్దని, స్వచ్ఛమైన నాయకుడిని, పనిచేసే నాయకుడిని, స్వార్థం లేని నాయకుడిని ఎన్నుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకుని మంచి తీర్పు ఇవ్వాలని, తనకు ఒకసారి అవకాశం ఇచ్చి సారపాక గ్రామ ప్రజలు మంచి తీర్పు ఇవ్వాలని, కిషోర్ నాయక్ అవకాశం కల్పించాలని ఓటర్లను కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే ఎంతో కృషి చేస్తున్నారని, ఆయన అడుగుజాడల్లో తాను పనిచేస్తానని, ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యలపై నిరంతరం పనిచేస్తానని, సారపాక అభివృద్ధి జరిగే వరకు తాను కృషి చేస్తానని గ్రామపంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా.